So past 3 months నుంచి మేము జో అలిగేషన్స్ వింటున్నాం సార్, అందులో ఎంతవరకు నిజం ఉంది? ముందు వరకు ఎంత సపోర్టివ్గా ఉన్న పబ్లిక్ కూడా మీకు టోటల్ అపోజ్గా తిరిగారు.
It's been 3 months ఈ అలిగేషన్స్ అన్నీ వస్తూ కావాలని సర్ఫేస్ చేశారని చెప్పొచ్చు. చేసిన ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వాములు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా క్లారిటీ ఇవ్వడానికి కారణం ఏంటంటే my family are getting affected. Mummy రత్నదీప్కి వెళ్ళినప్పుడు ఈమె కాంతిదత్ మదర్ కదా అని చెప్పి that
investors వచ్చారు, ఇన్వెస్ట్ చేశారు, but there is no progress అంటున్నారు. అది ఎక్కడి వరకు నిజం sir?
Nothing is factual. కిందకి లాగడానికి ఒక ప్రయత్నం అని చెప్పొచ్చు.
శిల్పారెడ్డి మ్యామ్ కూడా చెప్పారు, ఆవిడ గారి సైన్ మీరు ఫోర్జరీ చేశారు, ఆ సైన్స్ తను చేయలేదు, మీరే చేశారు అని.
The first clarity is Shilpa Reddy గారిది ఫోర్జరీ అనే అలిగేషన్ ఎక్కడా లేదు. అది జనాలు అనుకోవచ్చు కానీ
Sustainkart, it was a wonderful brand. ఒకప్పుడు చాలా బాగుండేది. సమ్ these problems వల్ల అది షట్ డౌన్ చేయాల్సి వచ్చింది. సో దానికి దీనికి ఏదన్నా
ఎవరి గొడవల వల్ల సస్టైన్ కార్ట్ మూసుకుపోలేదు. సస్టైన్ కార్ట్ని మేము 3 years run చేయటం జరిగింది. దానికి గొడవలకి సంబంధం లేదు. బట్
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇందులో పార్ట్ అయ్యారు. So even they are suffering అంటున్నారు. అక్కడ నుంచి అయితే ఏం రెస్పాన్స్ లేదు from celebrities, but still అది ఎక్కడ వరకు true?
exact it is not even an allegation అండి, it is completely fake news.
So sir, ఇన్ని అలిగేషన్స్ అండ్ ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, సో దానివల్ల you have lost many things. So దానివల్ల మీరు ఏదన్నా
ఎఫెక్ట్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. ఎంత డీప్గా ఎఫెక్ట్ ఉండాలో అంత డీప్గా క్రియేట్ చేస్తారు. This is not ending అని కూడా నాకు తెలుసు. And like I said, I'm ready for that battle.
From past 3 months నుంచి బాగా కాంట్రవర్సీ అనుకోండి, అలిగేషన్స్ అనుకోండి, చాలా ఎదుర్కొంటున్నారు. సో అందులో ఎంతవరకు నిజం ఉంది? మన Sustainkart and Tritiya jewellers founder గారు మనతో ఉన్నారు. సో సార్ని అడిగి ఎంతవరకు వాటిలో నిజం ఉందో లేకపోతే is that true or not అనేది సార్తోనే అడిగి తెలుసుకుందాం. So Kranti sir, how you?
I'm good, thank you.
So sir, so past 3 months నుంచి మేము జో అలిగేషన్స్ వింటున్నాం సార్, అందులో ఎంతవరకు నిజం ఉంది? ఎందుకంటే మేము విన్న ప్రకారం ముందు వరకు ఎంత సపోర్టివ్గా ఉన్న పబ్లిక్ కూడా మీకు టోటల్ అపోజ్గా తిరిగారు. So why it has happen, we can know about it.
So మీరు అన్నట్టు it's been 3 months ఈ అలిగేషన్స్ అన్నీ వస్తూ, ఎప్పుడు లేనివి ఇప్పుడు సడన్గా ఎందుకు సర్ఫేస్ అయ్యాయి అంటే కావాలని సర్ఫేస్ చేశారని చెప్పొచ్చు. ఏమైనా తప్పు జరిగినా, ప్రాక్టికల్గా ఏమైనా బిజినెస్లో ఎర్రర్స్ ఉన్నా అది చిన్న గోటితో పోయేది అన్ని ఇంత భూతద్దంగా చేసి చేసిన ప్రతి ఒక్కరు, చూపించిన ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వాములు అని చెప్పుకోవచ్చు. Now when it comes to the reality of these allegations, Sustainkart మనం షట్ డౌన్ చేసి ఆల్మోస్ట్ 2 years అయిపోయింది. అండ్ 1.5 year బ్యాకే మనం స్టోర్ షట్ డౌన్ చేసాము, ఆఫీసెస్ షట్ డౌన్ చేసాము. But now when it comes to why these allegations have come suddenly, మొన్న మీరు అందరూ చూసుంటారు శిల్పారెడ్డి గారి ఇంటర్వ్యూ. అండ్ నేను మొన్న పోస్ట్ పెట్టడం కూడా జరిగింది that everything that she has stated is false and not a fact. Starting from నాకు ఆపరేషన్స్తో సంబంధం లేదు అని ఆమె వెల్లడించడం జరిగింది. బట్ ఆపరేషన్స్లో she was a part of it every day. టీమ్స్తో meetings చేసేవారు, ఇన్వెస్టర్స్తో మీటింగ్స్ చేసేవారు, ఫ్రాంచైజ్ పార్ట్నర్స్తో మీటింగ్స్ చేసేవారు. And at the same time కంపెనీలో ట్రాన్సాక్షన్స్కి కానీ చెక్ సైనింగ్ పవర్ కానీ నాకు లేదు అని ఆమె ఇచ్చిన స్టేట్మెంట్కి నేను with proof of a signed cheque, ఆమె సంతకం చేస్తే బ్యాంక్లో పాస్ అయిన చెక్తో సహా నేను క్లారిటీ ఇవ్వటం జరిగింది already. Now what I believe is, జనాలు అగేన్స్ట్ అవ్వడం అంటే వాళ్ళకి ఏది కరెక్ట్ ఏది కాదు అనేది ఎలా తెలుస్తుందండి? మీడియా ద్వారా తెలుస్తుంది, లేకపోతే ఎవరైనా ఒక రెప్యూటెడ్ సెలబ్రిటీ వచ్చి మాట్లాడితే తెలుస్తుంది. అట్లాంటి మీడియాయే ఫ్యాక్ట్స్ తెలియకుండా రాయటం అనేది నాకు చిన్న బాధాకరమైన విషయం. చిన్న అని చెప్పడానికి తగ్గుండాలనే భావం తప్ప యాక్చువల్లీ చాలా ఎక్కువ డ్యామేజ్ జరిగింది. From the basic fact that ప్రతి ఛానల్ ప్రతి ఆర్టికల్లో 10th fail అయిన కాంతిదత్ అని స్టార్ట్ చేశారు మీరు గమనిస్తే. But I secured 90% in 10th, 94% in 12th. నేను మీకు సర్టిఫికేట్స్ కూడా ఇస్తాను, you can show it to public in the interview. So అసలు ఎక్కడి నుంచి అలిగేషన్స్ వచ్చినాయో, ఎట్లా వచ్చినాయో, ఎందుకు రాస్తున్నారు అనే దానికి I'm still fighting for it. లీగల్గా ఫైట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క దానికి డీటెయిల్డ్ కౌంటర్ అనేది ఇవ్వటం జరుగుతుంది, not just Shilpa Reddy గారు స్టేట్మెంట్స్. అండ్ తృతీయ గురించి చెప్పాలి అంటే Sreeja Reddy and I, we have decided to start Tritiya together when she approached me as a founder and partner of Vegashree Jewelers. మీ అందరికీ తెలుసు వేగశ్రీ హైదరాబాద్. అండ్ నాతో ఆమె ఎప్పుడైతే వేగశ్రీ నుంచి నేను బయటకు వచ్చేస్తున్నాను ఇంటర్నల్గా ఉన్న గొడవల వల్ల, అండ్ కొత్త బ్రాండ్ లాంచ్ చేద్దాం అనుకుంటున్నాను కాంతి గారు, మనం కలిసి చేద్దాము అని ఒక 1.5 year నా వెంట పడిన తర్వాత నేను సరే చేద్దాము అని చెప్పి we started the business. And తర్వాత ఇదే మీడియా వల్ల నాకు హెల్ప్ అయి తెలిసింది ఏంటంటే ఆమెకు వేగశ్రీలో పార్ట్నర్షిప్ లేదు అని, ఆమె ఎప్పుడు వేగశ్రీలో పార్ట్నర్ కాదు అని. ఆ డిస్కషన్స్ జరగటం అయ్యింది. అండ్ అదే సిచ్యువేషన్లో బ్యాడ్ ట్రస్ట్ మీద, బ్యాడ్ ఫౌండేషన్ మీద బిజినెస్ స్టార్ట్ అయినందువలన ఆమె రిజైన్ చేసి కంపెనీ నుంచి వెళ్ళిపోయారు. కంపెనీ నుంచి వెళ్ళిపోయిన 1 year తర్వాత కేస్ ఫైల్ అవ్వటం, ఓవర్ నైట్ పోలీసులు యాక్షన్ తీసుకోవటం అనేది జరిగింది. ఫర్ Baseless case. ఇవాళ దాకా పోలీసులు ఆ రెసిగ్నేషన్ డాక్యుమెంట్ని ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించి అది ఫోర్జరీ సిగ్నేచరా కాదా చెక్ చేసి విత్ ప్రూఫ్ యాక్షన్ తీసుకున్నది కూడా కాదు. దానికి కూడా నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ని అప్రోచ్ అవ్వటం జరిగింది. ప్రతిదానికి లీగల్గానే యాక్షన్ తీసుకుంటున్నాము. అండ్ అదంతా అయినంత వరకు I don't want to get into the details of it, but one line I can make is nothing is factual. కిందకి లాగడానికి ఒక ప్రయత్నం అని చెప్పొచ్చు. ఇంకా జనాలను నమ్మటం అంటారా, తప్పు or fake news or gossip చాలా ఫాస్ట్గా ట్రావెల్ అవుతుందండి. So I would leave it at it. And news చూసి నమ్మే వాళ్ళు అసలు నాకు కస్టమర్స్ కాదు, నాకు పార్ట్నర్స్ అవ్వరు, నాకు ఇన్వెస్టర్స్ కాదు. సో వాళ్ళతో నేను అంత డిపెండ్ అయ్యి బతికే సమ్ సిచ్యువేషన్ కాదు. బట్ అట్లానే ఎవ్రీ ఇంటర్వ్యూలో చెప్తున్నాను, దయచేసి ఫ్యాక్ట్స్ తెలుసుకొని ఎవరైనా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
సో సార్, ఇంతే కాకుండా ఏమంటున్నారంటే శిల్పారెడ్డి మ్యామ్ కూడా చెప్పారు, ఆవిడ గారి సైన్ మీరు ఫోర్జరీ చేశారు, ఆ సైన్స్ తను చేయలేదు, మీరే చేశారు అని కూడా అలిగేషన్స్ వచ్చాయి. అంతేకాకుండా and Sustainkart, it was a wonderful brand, ఒకప్పుడు చాలా బాగుండేది. సమ్ these problems వల్ల అది షట్ డౌన్ చేయాల్సి వచ్చింది. సో దానికి దీనికి ఏదన్నా లింక్ ఉందా sir?
So first clarity is, Shilpa Reddy గారిది ఫోర్జరీ అనే అలిగేషన్ ఎక్కడా లేదు. అది జనాలు అనుకోవచ్చు కానీ she never told that, nor it is having any sense to it. ఇప్పుడు ఫోర్జరీ అంటే దేనికి ఫోర్జరీ అండి? పేమెంట్స్ పాస్ చేయడానికా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బ్యాంక్లో ఒక బోర్డ్ రిజల్యూషన్ లేకుండా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవ్వదు. అదే బ్యాంక్ అకౌంట్లో ఇద్దరికి, అంటే శిల్పారెడ్డి గారికి నాకు ఇద్దరికి ట్రాన్సాక్షన్ చేసే రైట్స్ ఉన్నాయని చెప్పి బోర్డ్ రిజల్యూషన్ ఉంది. అది నేను ఓపెన్ గా పోస్ట్ చేయడం జరిగింది. ఇద్దరికి ప్రతి పేమెంట్ డిడక్ట్ అయినప్పుడు మెసేజెస్ వస్తాయి, ఇద్దరికి ప్రతి పేమెంట్ డిడక్ట్ అయినప్పుడు ఓటీపీస్ వస్తాయి. అదేవిధంగా ఆమె ఎన్ని ఓటీపీస్ తో ట్రాన్సాక్షన్స్ పాస్ చేశారు, నేను ఎన్ని ఓటీపీస్ తో ట్రాన్సాక్షన్స్ పాస్ చేశాను అనేది మనం బ్యాంక్ నుంచి ఒక డాక్యుమెంట్ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు డౌన్లోడ్ చేసి ఇచ్చేస్తారు. అది కూడా నేను దగ్గర పెట్టుకోవడం జరిగింది. Because ఇలాంటి అలిగేషన్స్ వస్తూ ఉంటాయి, ఎవరికాలు తప్పించుకోవడానికి నా మీద ఆరోపణలు చేసేసి, వాళ్ళకి కొంచెం రెప్యుటేషన్ ఉంది కాబట్టి, వాళ్ళు పెద్ద ఫ్యామిలీస్ నుంచి వస్తున్నారు కాబట్టి, జనాలు నమ్ముతారు కాబట్టి అది ఈజీ వేగా అందరూ తీసుకుంటున్నారని నాకైతే అర్థమై నేను ముందే అన్ని ప్రూఫ్స్ నా దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు సస్టైన్ కార్ట్ క్లోజ్ చేయడం గురించి మాట్లాడాలి అంటే, ఎవరి గొడవల వల్ల సస్టైన్ కార్ట్ మూసుకుపోలేదండి. సస్టైన్ కార్ట్ని మేము 3 ఇయర్స్ రన్ చేయటం జరిగింది. 2 rounds of investment raise చేయటం జరిగింది. ఇప్పుడు మీరు వేరే స్టార్టప్స్ని మార్కెట్లో చూసుకుంటే ఫెయిల్ అయిన startups, for example Byju's, Bharat Pay, Paytm. నేను ఎందుకు ఫెయిల్ అయిన స్టార్టప్స్ని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను అంటే, వాళ్ళు రైజ్ చేసిన మనీ ఇన్వెస్టర్స్ నుంచి కానీ, ఐపీఓ అయ్యాక పబ్లిక్ నుంచి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ పేటిఎం 2,500 రూపాయలకి లిస్ట్ అయ్యి 300 రూపాయలకి పడిపోయింది షేర్ వాల్యూ. మేము అంత లెవెల్లో మార్కెట్ నుంచి మనీ రైజ్ చేసి దాన్ని కంపెనీ గ్రోత్ కోసం ఖర్చు పెట్టి ఆనాడు క్లోజ్ చేయటం కన్నా ఈనాడు క్లోజ్ చేయటం అని రెస్పాన్సిబుల్గా తీసుకున్న స్టెప్ అది. దాన్ని ఇంత నెగిటివ్గా చూపించాల్సిన సిచ్యువేషన్ అవసరం లేదు. అదేంటంటే ప్రోడక్ట్ మార్కెట్ ఫిట్, అంటే ఆ ప్రోడక్ట్స్కి మార్కెట్లో డిమాండ్ ఉందా లేదా అనేది చూసుకొని ఒక ఫౌండర్ తీసుకోవాల్సిన డెసిషన్. మేము 3 ఇయర్స్ రన్ చేసిన తర్వాత అప్పటికి గ్రోత్ లేదు అంటే, ఇప్పుడు if you see the P&L, అంటే profit and loss statement which is publicly available for even Swiggy, వీళ్ళందరూ ఒక కస్టమర్ని అక్వైర్ చేయడానికి 2,500 రూపాయలు ఖర్చు పెట్టారు అనుకుందాం మార్కెటింగ్ కోసం, అంటే యాడ్స్ రన్ చేయడానికి కానీ మార్కెటింగ్ చేయడం కోసం కానీ. కస్టమర్ వచ్చి స్పెండ్ చేసేది 1000 రూపాయలు, అంటే loss is 1,500 rupees per customer. అలాంటి అన్సస్టైనబుల్ నాన్ ప్రాఫిటబుల్ బిజినెస్ మేము రన్ చేయాలనుకోలేదు. ఆ మూలంగా షట్ డౌన్ చేసాం తప్ప దానికి గొడవలకి సంబంధం లేదు. బట్ షట్ డౌన్ చేసిన తర్వాత investors 2 rounds of funding ఏదైతే మనం తీసుకున్నామో డెఫినెట్లీ ఇన్వెస్టర్స్కి జవాబుదారీ ఉంటాము, జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఎక్కడెక్కడ వాడామో ఆ ఫండ్ అనేది. సో ఆ క్రమంలో ఏదో ఇన్వెస్టర్స్ మనం ఫండ్స్ డిక్లేర్ చేయలేదని కానీ, ఫండ్స్ని మనం రిజిస్టర్ చేయలేదని కానీ చేసిన అలిగేషన్స్కి షేక్ అయిపోయి ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవాల్సిన సిచ్యువేషన్ ఇవాళ వచ్చింది. అండ్ నేను దానికి మీరు చూసినట్టుగా నేను ప్రతిదీ విత్ ప్రూఫ్ పెట్టడం జరిగింది. అండ్ బ్యాంక్ నుంచి డాక్యుమెంట్స్ తెచ్చుకోవటం జరిగింది. అదే బ్యాంక్ డాక్యుమెంట్ నేను ప్రూఫ్గా ఇవ్వటం కూడా జరిగింది.
So sir, Sustainkart, Tritiya jewellers అని కాకుండా నాయోమి హోటల్స్ మీద కూడా we found some allegations. Investors వచ్చారు, ఇన్వెస్ట్ చేశారు, but there is no progress అంటున్నారు. అది ఎక్కడి వరకు నిజం సార్? ఎందుకంటే ఇప్పటి వరకు హైలైట్ అయింది Sustainkart and Tritiya jewellers. So ఆ స్కామ్ కాకుండా ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది నాయోమి హోటల్స్ అని. సో అది ఎక్కడి వరకు నిజం సార్?
సో ఎక్కడ చూసారు మీరు నయోమి హోటల్స్ నుంచి ఇన్వెస్టర్స్ ఆరోపణ? ఎక్కడ రాలేదు.
వచ్చింది సార్ యాక్చువల్గా.
ఎక్కడి నుంచి వచ్చింది? మీడియా నుంచి వచ్చింది.
యా, అవును యాక్చువల్లీ.
మీడియా నుంచి వచ్చింది తప్ప ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి మీకు కంప్లైంట్ చేశారా? ఎవరైనా ఇన్వెస్టర్ కేసు రిజిస్టర్ చేశారా? కేసు రిజిస్టర్ చేసినా దాంతో సరిపోదు కదండి. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి పోలీసులు దాన్ని వెల్లడించాలి, ఇందులో మేము ఒక ఫ్రాడ్ అనేది చూసాము అని చెప్పి. ఇంకొకటి నేను క్లారిఫికేషన్ ఇస్తాను. Clarity that have to give you is, ఇప్పుడు పోలీసులు 14 డేస్ రిమాండ్కి పంపించారు అని చెప్పి మీ అందరికీ తెలుసు, అందరూ రాశారు ఆ న్యూస్. సి, ఎనీ అక్యూజ్డ్ ఒకవేళ మ్యాటర్ సీరియస్ అయితే పోలీసులు రిమాండ్ చేస్తారు. That doesn't mean పోలీసులు తప్పు చేసినట్టు వెల్లడించినట్టు. అది చేసేది కోర్టు. ఓకే, now ఏ విట్నెస్కి ట్యాంపరింగ్ జరగకుండా, ఏదైనా ఒకవేళ విట్నెస్ మనం తారుమారు చేస్తామనే ఒక డౌట్ ఉంటే పోలీసులు రిమాండ్ చేయటం జరుగుతుంది. బట్ ఇప్పుడు మీడియాలో వచ్చిన ప్రచారం పలానా పలానా అంట అని రాయటానికి కానీ చెప్పడానికి కానీ, పలానా పలానా బద్ద గుద్దినట్టు చెప్పడానికి కూడా నింగికి నేలకి ఉన్నంత తేడా ఉంది. అట్లానే 100 మంది కేసులు పెట్టుకోమనండి, నేను రెడీ ఉన్నా. దాంట్లో ఫ్యాక్ట్ ఉండి వాస్తవం ఉంటే పోలీసులు వెల్లడించాక, కోర్టులు వెల్లడించాక మీరు రాయండి, నేను దానికి ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. అప్పటి వరకు ప్రతిదాన్ని పుకారు అనే సింగిల్ వర్డ్ తోనే నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇన్ డెప్త్ వెళ్ళినా there is no subject అండి. ఇప్పుడు నయోమిలో ఇన్వెస్టర్స్ ఉన్నారు అని మనం మాట్లాడుకుంటున్నాం. నయోమిలో my family owns 40%, another partner owns 40%, Nikhita Akash own ఇంకొక 10%, ఇక్కడే 90% అయిందండి. 90% షేర్ హోల్డర్స్ మన వాళ్ళు అయి ఉన్నప్పుడు ఎవరు మాట్లాడతారు, ఎవరు కేసులు పెడతారో నాకు అర్థం కావట్లే. బట్ the fact is, A case లేదు ఇప్పటిదాకా, ఏ కేసు రాదు. వచ్చిన కేసు ఉన్నంత మాత్రాన it doesn't prove anything. If the court is giving a verdict, ఒకవేళ న్యాయస్థానం ఒక జడ్జి పలానా పలానా అని తీర్పిస్తే ఆనాడు నేను ఒప్పుకోవాలి కానీ, లేకపోతే ఏదైనా తప్పు చేశానేమో అని నేను ఆలోచించుకొని పశ్చాత్తాపడాలేమో కానీ, ఆ రోజు వరకు అసలు మీడియాకి కానీ ప్రజలకు కానీ ఎలాంటి నింద మీద నిలబడి నన్ను కిందకి లాగడానికి కానీ లేకపోతే నన్ను క్వశ్చన్ చేయడానికి కానీ అవసరం లేదు. అర్హతల గురించి నేను అనట్లేదు, ప్రతి ఒక్కరికి అర్హత ఉంది, ఎవరైనా ఏదైనా అడగచ్చు, ఎవరైనా ఏదైనా షేర్ చేసుకోవచ్చు. బట్ ఇంకొకరిని కిందకి లాగడంతో మనకు వచ్చే సంతోషంతో what is the point of living, you know?
So sir, ఇవే కాకుండా ఇంకో నేను విన్న న్యూస్ what అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇందులో పార్ట్ అయ్యారు, so even they are suffering అంటున్నారు. సో అంటే అక్కడ నుంచి అయితే ఏం రెస్పాన్స్ లేదు from Celebrities, but still అది ఎక్కడ వరకు true, is it true or not, అది అలిగేషనా లేకుంటే it's fake or what, అది ఒక we want to know.
Exactly. See, it is not even an allegation అండి, it is completely fake news. See, కాజల్ గారి పేరు వాడారు, కీర్తి సురేష్ గారి పేరు వాడారు, పరిణీతి గారి పేరు వాడారు, హెడ్లైన్స్లోనే రాశారు సెలబ్రిటీస్ని మోసం చేసిన కాంతి దత్ అని చెప్పి.
Yeah, exactly. Yeah.
వాళ్ళు ఎవరైనా వచ్చి చెప్పినారా? లేదు. వాళ్ళు ఎవరైనా కేసు ఫైల్ చేసినారా? లేదు. మోసం అంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ పదుల కోట్లలో మోసం చేశాడు మన కాంతి దత్ సమంత గారికి, కీర్తి సురేష్ గారికి, ఇవన్నీ రాశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెలబ్రిటీస్ డబ్బులు పెట్టలేరు. ఫస్ట్ క్లారిటీ. సెలబ్రిటీస్తో మనం చేసే బిజినెసెస్ ఎట్లా అంటే, ఒక సెలబ్రిటీ 10 బ్రాండ్స్ని ఇన్ ఇయర్ ఎండోర్స్మెంట్ చేస్తే అంబాసిడర్గా, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ రెమ్యునరేషన్ ఒక 50 లక్షలు అనుకుందాం ఒక బ్రాండ్కి, 9 బ్రాండ్ల దగ్గర 50 లక్షలు చెప్పుని తీసుకుంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, వాళ్ళందరి వాల్యూ చాలా చాలా హై.
Yeah,
ఇంకొక బ్రాండ్ దగ్గర డబ్బులు తీసుకోకుండా ఆ 50 లక్షలకి వర్త్ షేర్స్ తీసుకుంటారు ఆ కంపెనీలో. దాన్ని స్వెట్ ఈక్విటీ అంటాం. చాలా మందికి స్వెట్ ఈక్విటీ అంటే ఏంటి, ఈసాప్స్ అంటే ఏంటి అంటే స్టాక్ ఇన్సెంటివ్ ప్లాన్. మనం ఎవరైనా స్వెట్ ఈక్విటీ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, అంటే శ్రమదానం చేసే వాళ్ళకి మనం ఇచ్చేది ఈసాప్స్. సో వీళ్ళందరూ ఈసాప్స్ మూలంగా కంపెనీలోకి వచ్చారు తప్ప ఎవరు డబ్బులు పెట్టలేరు. డబ్బులే పెట్టని దగ్గర తినడం ఎలా అవుతుందండి? So there is no base to it. నేను మొన్న సమంత గారికి కూడా సోషల్ మీడియాలో పబ్లిక్గా కన్వే చేయటం జరిగింది. వాళ్ళు న్యూస్లో నిజం లేదు కాబట్టి వాళ్ళు వచ్చి నాకు మోసం జరిగిందని వాళ్ళు చెప్పలేదు. అట్లానే అదే మీడియా, అదే పబ్లిక్ నన్ను హరాస్ చేస్తున్నప్పుడు వీళ్ళెవరైనా బయటకు వచ్చి చెప్పొచ్చు మాకే మోసం జరగలేదు అని చెప్పి. వాళ్ళు ఎందుకు క్వైట్గా ఉన్నారు అంటే వాళ్ళకి ఇలాంటి చిల్లర వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. So I'm not saying they are at fault by not speaking about it. They are all still in touch with, but వాళ్ళ ఫ్యాన్స్ ఎట్లా మారుస్తారంటే దాన్ని అనేది మీకు తెలుసు.
సో సార్, ఇన్ని అలిగేషన్స్ అండ్ ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. సో దానివల్ల you have lost many things. So అది మీకు చాలా ఎఫెక్ట్ అవుతుంది.
Yes,
and not only that, మన బిజినెసెస్ కూడా చూసుకున్నా even that is also affecting it. So దానివల్ల మీరు ఏదైనా అనాలనుకుంటున్నారా, like why all this?
Effect అనేది డెఫినెట్లీ ఉంటుంది.
Obviously.
And effect కలిగించాలనే కాబట్టి ఇవన్నీ సృష్టించారు. ఎఫెక్ట్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. ఎఫెక్ట్ కలిగించడానికే ఇవన్నీ సృష్టించారని నేను చెప్తున్నందువలన మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఎంత డీప్గా ఎఫెక్ట్ ఉండాలో అంత డీప్గా క్రియేట్ చేస్తారు.
Yeah.
This is not ending అని కూడా నాకు తెలుసు. And like I said, I'm ready for that battle. తెలుగులో ఒక సామెత ఉందండి, పిల్లిని పట్టుకెళ్ళి బోన్లో పెట్టి కొడితే పులి అవుతుందని. ప్రతి ఒక్కరు చూస్తారు. అండ్ అదే ఎనర్జీతో నేను పాజిటివ్గా చెప్తున్నాను మీకు. అండ్ అదే ఎనర్జీతో మీరు ఇంకొక 10 బిజినెస్లు చూస్తారు ఇదే ఊర్లో. ప్రతి ఒక్క బిజినెస్ నిలబడడం కూడా చూస్తారు. And I think ups and downs are a part of battle అండి. Business is very rough. ఒకసారి మన ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఎలా అంటారు, ఎవరు ఏం చేస్తారు అనేది మన కంట్రోల్లో ఉండదు. And in such a rough world, తెలియకుండా అయితే నేను దిగలేదు. ఇది it's been more than 10 years in business.
Obviously. Yeah.
And another point is, I'm 25, మీరు చూస్తుంటారు. నాకు 50 ఏళ్ళు ఉంది ప్రూవ్ చేసుకోవడానికి. This is not the end of it. So to be honest, ఇప్పుడు కూడా క్లారిటీ ఇవ్వడానికి కారణం ఏంటంటే, my parents and my family are getting affected. Mummy రత్నదీప్కి వెళ్ళినప్పుడు ఈమె కాంతిదత్ మదర్ కదా అని చెప్పి, that is not something my mom deserves. ఆ రీజన్ మీద మనం ఇవాళ బయటకు వచ్చి చెప్పాలనుకుంటున్నాను. కానీ అదర్వైజ్ ఫేక్ న్యూస్కి, ఫేక్ అలిగేషన్స్కి నేను ఇంక ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ పోతే రేపు పెళ్ళి అయిపోయిందని చెప్తారు, రేపు మూడు పెళ్ళిళ్ళు అయిపోయాయని కూడా చెప్తారు. సో అందరికీ తెలుసు.
Obviously, yeah.
ఇప్పుడు నేను స్పెషల్లీ సమంత గారిని ట్యాగ్ చేసి పోస్ట్ పెట్టడానికి కారణం కూడా, she herself knows what she went through because of fans of Chaitanya Akkineni.
Yeah.
ఆమె పర్సనల్ లైఫ్ గురించి నేను మాట్లాడకూడదు, బట్ ఒక్క లైన్ ఎందుకు చెప్పాను అంటే, suffering is the same for everybody అండి.
Exactly.
మనకన్నా పైన ప్రతి ఒక్కరికి ఉంటారు. నాకన్నా పైన ఒకరు ఉంటారు, వాళ్ళకన్నా పైన ఒకరు ఉంటారు, వాళ్ళకన్నా పైన ఒకరు ఉంటారు. But at the end of the day, like మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, law is law for everybody, and I definitely believe that courts will take necessary action. అది తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద అవ్వండి, తప్పుడు ప్రచారం చేసినందుకు అవ్వనండి, పోలీసులు అవ్వనండి, everybody is the same. So I believe I will continue doing what I'm doing and I will not shy away from what the fact is.
So thank you so much, sir. మీరు ఎంత మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు. And Even we wish మీరు ఫైట్ చేస్తున్న battle have to be success, 'cause even చాలా మందికి తెలియదు మీరు చెప్పింది.
Thank you.
Even I would also accept that. So ఏదన్నా ఉంటే తెలుసుకొని కొట్లాడితే వాళ్ళు కూడా ఆ అలిగేషన్స్ వేసినా దానికి అర్థం ఉంటుంది.
Yeah, absolutely.
So I wish మీరు సక్సెస్ కావాలని నేను కూడా అనుకుంటున్నాను.
Thank you so much. Thank you so much for doing this.
Thank you, sir.
Thank you.